ఒక్క చేప ఆ వ్యక్తి జీవితాన్నే మార్చివేసింది. సహజంగా సముద్రంలో చేపలు పట్టుకునేవారు ఏ రోజుకు ఆ రోజు కూలి వస్తే పనిచేస్తూ ఉంటారు. ఆ బోటు యజమాని వేరే ఉంటారు, దాని మీద పనిచేసే 14 మంది కార్మికులు మాత్రం కూలీలే. అయితే ఓ వ్యక్తి పాకిస్తాన్ కరాచీ సముద్రంలో చేపల వేటకి వెళ్తే అందులో గోల్డ్ ఫిష్ పడింది. ఆ గోల్డ్ ఫిష్ ధర తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఆ ఒక్క చేపనే 7 కోట్ల రూపాయలకి కొనుగోలు చేశారట. ప్రపంచంలో ఒక్క చేప 7 కోట్ల రూపాయలు పలకడం ఇదే మొదటిసారి. చాలా అరుదైన చేప గోల్డ్ ఫిష్. దాన్ని వేలం వేసి దీన్ని సోవా అని కూడా అంటారట. ఆ చేప నుంచి మరిన్ని చేపలు ఉత్పత్తి చేసేందుకు, దాన్ని ఉపయోగించుకునేందుకు వేలంలో చాలామంది దాన్ని పాడుకున్నారు. ఆ చేప ఖరీదు చూసి మత్స్యకారులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తమ జీవిత కాలంలో ఇలాంటి చేప ఒక్కటి పడితే చాలు అంటూ వేటకు వెళ్ళారు. ఇలాంటి విచిత్రమైన అంశాలు ప్రపంచంలో అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.